V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఇప్పుడు భగవంతుణ్ణి మనం ఎక్కడా వెతకాల్సిన అవసరం లేదు, అంతటా భగవంతుడు ఉన్నాడు, మనలో ఉన్నాడు, పక్కనున్నాడు, ప్రతి వస్తువులో పదార్థంలో ప్రతి దగ్గర ఉన్నాడు అంటాం. కానీ ప్రత్యేకించి మన ఇంట్లో పూజ రూమ్ ఉందనుకోండి, పడుకునే విధానంలో మనం హాల్లో పడుకున్నా బెడ్రూమ్లో పడుకున్నా పూజ రూమ్ సైడ్ నువ్వు కాళ్ళు పెట్టి పడుకుంటున్నావు అని అంటారు. మరి అలా చూస్తే భగవంతుడు లేనిది ఎక్కడా, ప్రత్యేకించి అలా ఎందుకు అనటము అంటే ఏం చెప్తారు?
అంటే భగవంతుడు అంతటా ఉన్నాడమ్మా, కానీ మనము అంతటా ఉన్న భగవంతుణ్ణి ఆరాధించడం చాలా కష్టంగా ఉంటుంది. అట్లా కాకుండా నువ్వు ఒక విగ్రహ స్వరూపంగాను, లేదా ఒక పూజా మందిరంగాను, ఒక ఆలయంగాను నువ్వు ఏర్పాటు చేసుకున్నావు అనుకో, ఫస్ట్ నీ భావం మారిపోతుంది. నీ భావము మారిపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు బయటికి వెళ్ళారు, ఎక్కడెక్కడ తిరిగి వచ్చారు, వెంటనే మీరు టకటకట బెడ్రూమ్లోకి వెళ్ళిపోతారు.
అవును,
కానీ మీరు మీ పూజా మందిరంలోకి వెళ్తారా?
వెళ్ళాం.
వెళ్ళరు. ఎందుకు వెళ్ళడం లేదు?
అక్కడ భగవంతుడు ఒక power.
Yes, you are feeling that there is a God in పూజా మందిరం.
అవును
You are feeling that there is no God in the bedroom.
అవును <laughs>
<laughs> అంటే ఎక్కడుంది అది? మన భావంలోనే ఉంది.
అవును.
ఏయ్ అక్కడెక్కడ ఎలా పోతావయ్యా నువ్వు దేవుడు పెట్టుకొని అంటున్నావు. మరి బెడ్రూమ్లో దేవుడు లేడా? <laughs> ఉన్నాడు.
ఉన్నాడు.
ఇవన్నీ మన భావాలు, మన భావాలు ఇవన్నీ కూడా. కానీ ఆ భావాన్ని కూడా పవిత్రత ప్రభావం ఉంది. మీరు ఇప్పుడు చూడండి, ఒక చిన్న గదిలో ఉన్నారు. అప్పట్లో మహర్షులు ఏం చేసేవాళ్ళంటే వాళ్ళు ఏదో గుహలో కూర్చునేవాళ్ళు. అసలు ఎందుకు వీళ్ళు గుహలో కూర్చుంటున్నారబ్బా అని ఆలోచించామనుకోండి, ఒక రహస్యం అది. ధ్యానము కానీ జపము కానీ మీరు ఎంత చిన్న రూమ్ డిసైడ్ చేసుకొని అందులో జపం చేస్తున్నారనుకోండి, ఆ రూములో దైవశక్తి నింపబడుతుంది, వైబ్రేషన్స్ ఎక్కువగా వస్తాయి. మీరు అలా కూర్చోగానే వెంటనే మీరు ధ్యానంలోకి వెళ్ళిపోతారు. అందుకే మనిషికి సుఖాల కంటే లాభాల కంటే సింపుల్గా ఉండడమే వాడికి ఉత్తమం. మీకు మంచి ఎక్స్పీరియన్స్ చెప్తాను. నేను విశాఖపట్నంలో లెక్చరర్గా పనిచేసేవాడిని. నేను పనిచేసేది 3 గంటలే, 3000 ఇచ్చేవాళ్ళు. రోజుకు 3 గంటలు 3000 ఇచ్చేవాళ్ళు.
ఆహా.
ఆ 3000తోనే నేను సంసారం చేసేవాడిని. అప్పుడు నేను 1 బెడ్రూమ్ హౌస్ తీసుకున్నాను. ఆ అమ్మాయి ఇట్లా వంట చేసుకునేది, చిన్న హాల్ ఉండేది, ఆ హాల్లో అమ్మాయి పడుకునేది, ఇంకో గది ఉండేది. ఆ గదిలో నేను ధ్యానం చేసేవాడిని.
ఆ గదిలో నేను అనుష్ఠానము, ధ్యానము, జపం అన్నీ చేసేవాడిని.
ఆహా!
కొన్నాళ్ళకి ఏమైందంటే ఎంత పవర్ఫుల్గా తయారైందంటే ఆ రూము, నేను హాల్లో కూర్చున్నప్పుడు ఒకలా ఉంటాను, లోపలికి పోగానే ఇంకోలాగా ఉంటాను.
హ్మ్. హ్మ్.
కొన్నాళ్ళకు నేను అక్కడ కూర్చుంటే చాలా, ఆ రూమ్లోకి ఎవరైనా అడుగు పెడితే వాళ్ళ మనసులో మాటలు చెప్పేవాడిని.
ఓహ్!
అబ్బా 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 ఏం దేవుడో, ఏం పాడో, ఏం గురువులో అని మీరు అనుకుంటూ వచ్చారనుకోండి, నేను అనుకోకుండానే చెప్పేస్తాను ఏం గురువులో ఏం పాడో అని.
ఆ!
అలా చెప్పేవాడిని.
<laughs>
అలా చెప్పగానే వాళ్ళు కంగు తినిపోయేవాళ్ళు, ఇదేంటి నా మనసులో మాట చెబుతున్నాడు ఈ స్వామి అని. ఎట్లా నాకు ఆ పవర్ వచ్చింది?
వైబ్రేషన్స్ అక్కడ పాజిటివ్.
వైబ్రేషన్స్. అట్లా మీరు అన్నది మంచి ప్రశ్న ఇది. ప్రతి మనిషి కూడా అమ్మా దేవుడి గది అన్నది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. అంటే మన భావన ప్రకారంగా మనం ఇలా వాడుకలో ఒక నిర్దిష్టంగా అక్కడ ఉన్నాడు అనంటే మనం అక్కడ ఉన్నాడు అని చెప్పి అప్పుడైనా పాటిస్తామేమో.
అవునవును.
ఇది ఒక ఆధారం అని అనుకోవచ్చు దానికి. హ్మ్.
ఇప్పుడు మనము చేసే కర్మ, మన భావాలు ఆ రూమ్లో ఉంటాయి.
హ్మ్. ఓకే.
నేను ఒకసారి విశాఖపట్నంలో
ఆ!
అరే ఒక మంచి ఇల్లు చూడండి రా బాబు, ఈ పీఠం దూరం అయిపోయింది అని అంటే మంచి రూమ్ చూస్తాం గురువు గారు అన్నాడు.
హ్మ్. <chuckles>
కూడిపోండి అన్న. దగ్గరలోనే అనమాట.
ఆ!
చాలా మంచి ఇల్లు చూశారు.
<coughs> హ్మ్.
అదంతా వాళ్ళు నీట్గా రంగులు వేశారు, బాగా శుద్ధంగా ఉంచారు.
హ్మ్.
గురువుగారు మీరు చూస్తే అడ్వాన్స్ ఇచ్చేస్తాము అన్నారు. సరే పదండి అన్నాను.
ఆ!
సరే వెళ్ళానమ్మా. అందులో ఒక రూమ్ ఉంది, మాస్టర్ బెడ్రూమ్. నేను అందులో కాలు పెట్టిన, అలా తిరిగాను, ఇల్లంతా చూశాను.
హ్మ్. హ్మ్.
ఇల్లు అయితే చాలా బాగుందిరా, సూపర్ అన్నాను. సాయంత్రం ఇద్దాంలే అడ్వాన్సు. ఇంటికి వచ్చినాను. ఇంకా ఇంటికి రాగానే నాకు డ్రింక్ చేయాలి, డ్రింక్ చేయాలి, డ్రింక్ చేయాలి నా కోరిక కలిగింది.
హ్మ్. ఎందుకనండి?
ఆయన చాలా పెద్ద తాగుబోతు,
ఓహ్!
మీకు అర్థమైందమ్మా?
ఆ! ఆ!
అతను బీరు తాగడంలో మహాదిట్ట అంట.
దిట్ట. <laughs>
ఆ వైబ్రేషన్స్ నాకు వచ్చి నన్ను డిస్టర్బ్ చేసినాయి అవి.
ఆ!
అప్పుడు నేను చెప్పిన, ఒరే బాబు ఫోన్ చేసి అతను బీరు తాగే అలవాటు చాలా ఉన్నట్లుంది అంటే ఆయన కనుక్కున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన రోజుకి 3 పూటలు తాగుతాడండి.
<chuckles>
చూసావమ్మా అంటే మీకు రెండు చెప్తున్నా, నేను
అవును. అంటే స్థలం యొక్క ప్రభావం గూడా మన పైన పడుతుంది.
రెండు చెప్తున్నా. స్థల ప్రభావం most important, very very important.
హ్మ్.
In which place what you are doing, ఈ రెండు ఇంపార్టెంట్.
అవును. హ్మ్. <laughs> ఇప్పుడు మీరు అన్నప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది. ఒక మంచి ఇల్లు చూడరా అని చెప్పి. మంచి అంటే మనం చేసే ప్రతి పనిలో ఒక మంచిని వెతుకుతున్నాం. ఏంటి అసలు మంచి చెడు ఈ అవగాహన ఎలా వస్తుంది? ఇప్పుడు నేనున్నానండి, నాకు ఏది నచ్చితే అదే మంచి నాకు.
అవును.
ఎవరైనా అంతే వ్యక్తిగతంగా అలానే అనుకుంటారు.
అవును.
అసలు ఏంటి ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఏంటి? ఎలా మనం తెలుసుకుంటాము మంచి చెడుని?
అదేమ్మా, ఇప్పుడు ఇది ప్రపంచమంతా ఏంటంటే ద్వంద్వాత్మకం, మంచి చెడు రెండూ ఉంటాయి. సో కాబట్టి మనం ఏం చేయాలంటే ఎప్పుడు కూడా మనం మంచి వైపు ప్రయాణం చేయాలి. You have to travel towards goodness. మంచి కోసం ఎలా వెళ్తూ ఉండాలి, అప్పుడే మనకు అన్ని మంచి జరుగుతాయి. అట్లా కాకుండా ఇప్పుడు చూసారా, నీ కనుక ఇల్లు తీసుకుంటే ఇంకా గోవింద
<laughs> అంటే మన మనసు ఏం చెప్తుందో దానిపైన ఆధారపడి ఆ మార్గంలో వెళుతూ ఒకసారి మళ్ళీ మనకు మనం కూడా చూసుకోవాలి, అసలు వెళ్తున్న మార్గం కరెక్టేనా కాదా అని చెప్పి.
చూసుకోవాలి పర్ఫెక్ట్గా. ఇల్లే కాదమ్మా, మీరు మనిషితో పెట్టుకునే సంబంధం, ఒక వస్తువుతో పెట్టుకునే సంబంధం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను, నువ్వు చాలా బాగా యాంకరింగ్ చేసావు అమ్మాయి, దండేసుకోమ్మాయి అని ఇచ్చేసాను.
<laughs>
ఈ దండ కూడా మీ మీద ప్రభావం చూపిస్తుంది. అంటే నా ఆలోచనలు, నా భావాలు, నా ఆశయాలు, నా అంబిషన్స్, నా సంస్కారాలు ఇందులో కూడా ఉంటాయి. ఇది ఎప్పుడు మీ మెడలో పడిందో మీరు కూడా విచిత్రంగా బిహేవ్ చేస్తారు.
<laughs>
ఏంటి కారణం అంటే ఇదే కారణం.
ఆ ప్రభావం ఉంటుంది. ఓకే. అంటే ఇది మీరు చెప్పాక నాకు ఒకటి అనిపించింది. అందుకే ఒకరు వాడిన వస్తువులు ఒకరు వాడకూడదు, ఒకరి బట్టలు ఒకరు వాడకూడదు, ఒకరు వాడిన చెప్పులు ఇంకొకరు వాడకూడదు, వాళ్ళ శని మీకు వస్తుంది, ఇలా మాట్లాడుతుంటారు.
అవును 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 అవును, ఎంగిలి కూడా తినకూడదు.
దానికి వెనకాల ఇదేనా ఇంకేదైనా ఆంతర్యం ఉందంటారా?
ఇదే రీజనే. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే, ఏమండి భర్త యొక్క ఉచ్చిష్టం తినాలి అని తింటుంటారు. నన్ను అడిగితే తినొద్దు అంటా నేను.
కానీ పురాతన కాలం నుంచి కూడా భర్త తిన్న తర్వాత అదే కంచంలో భార్య తినటము ఇలాంటి ఆచారం ఉంది అని చెప్పి కూడా అంటుంటారు కదా స్వామీజీ.
అవునవునవును, అది ఉందమ్మా.
మరి
ఇక్కడ ఇంపార్టెంట్ కీలకమైన విషయం ఏంటంటే, నువ్వు అలా తినాలి అంటే ఆ మనిషి యొక్క గొప్ప ప్రభావము, దైవత్వ ప్రభావం ఉండాలి. ఇప్పుడు ఆ రోజంతా మహర్షులు, ఋషులు ఎందుకు వాళ్ళు అట్లా చెప్పేవాళ్ళు అంటే, సిద్ధ గురువులు ఎప్పుడైతే వాళ్ళు భోంచేస్తారో వాళ్ళ ఎనర్జీ ఆ అన్నం మెతుకుల్లో ఉంటుంది, ఆ ప్లేట్లో ఉంటుంది. వాళ్ళు టచ్ చేసిన ఆ యొక్క సాంబారు, రసం ఏం తిన్నారో అదంతా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం భోంచేస్తుంటాం కదా, ఇప్పుడు ప్లేట్లో పప్పు వేశారు, వంకాయ కూర వేశారు, చాలా వేశారు.
అవునండి.
ఇప్పుడు ఏమవుతుంది, నేనే భోంచేస్తున్నాను అనుకోండి, నా ఆర మొత్తం దాని మీద ఉంటుంది.
నార ఉంది అంటే what is that meaning? That ఆ పదార్థము తీసుకుంటుంది శక్తిని. మీరు ఎప్పుడైతే ఇట్లా తింటారో రొట్టెను, you are not eating that రొట్టె, మీరు ఎనర్జీ తింటున్నారు. ఇప్పుడు ఇవన్నీ సీక్రెట్స్ అన్నమాట. అట్లా కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, భర్త చాలా చెడ్డోడు, దుర్మార్గుడు, నీచమైన పనులు చేస్తుంటాడు, అడ్డగోలుగా బిహేవ్ చేస్తుంటాడు. అట్లా భార్య తిందనుకోండి, ఇంక ఈమె కూడా ఇంకో శక్తి తయారవుతుంది.
<laughs> మహంకాళి విశ్వరూపం చూపించేస్తుంది అంటారు.
అట్లనమాట.
ఇప్పుడు ఎలాగో అమ్మవారి టాపిక్ వచ్చింది, ఆడవాళ్ళ టాపిక్ వచ్చింది కాబట్టి మన పురాణాల నుంచి శాస్త్రాల నుంచి తీసుకున్నా కూడా ఆడవారికి చాలా ప్రత్యేకత ఉంది. కానీ ప్రస్తుత రోజుల్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళకే స్వతంత్రం లేని కొన్ని కుటుంబాలు, అంటే ఆడవాళ్ళు బయటకు వచ్చి ఎన్నో రంగాల్లో మగవారిని మించి కూడా కష్టపడుతున్నారు, మనం అవన్నీ చూస్తున్నాం.
అవును.
కానీ కొన్ని సందర్భాల్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళకే గుర్తింపు లేకుండా ఇబ్బంది పడే సందర్భాలు కూడా ఇంకా నడుస్తున్నాయి. ఎందుకనండి? అంటే మన మూలం నుంచి కూడా ఆడవారికి అంత గొప్ప స్థానం ఉండి కూడా ఇప్పుడు ఇలాంటివి ఎందుకు చూస్తున్నామంటారు?
వాస్తవంగా ఋషుల కాలములో స్త్రీ ఎంత, పురుషుడు ఎంతటి వాడో స్త్రీ కూడా అంతటిది. ఎందుకంటే చూడండి, వేయడం జరిగింది. అంతెందుకు, స్త్రీలు వేదాలు చదవకూడదు, శూద్రులు వేదాలు చదవకూడదు.
అవును.
ఆ శూద్రులు పక్కన పెట్టండి, మీరు స్త్రీ విషయానికి వస్తే అసలు స్త్రీలు వేదము చదవకూడదు, వేద మంత్రాలు వినకూడదు అని చెప్పిన వాళ్ళు ఎవరమ్మా? ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు, వల్లభాచార్యులు, మధ్వాచార్యులు. మరి ఇదంతా వీళ్ళంతా ఏం చేశారు? స్త్రీ జాతికి అన్యాయం చేశారు వీళ్ళు. దాన్ని ఖండించా నేను, చాలా ఘాటుగానే ఖండించాను. మేము ఛానల్ పెట్టాం, శివశక్తి సాయి ఛానల్ అని.
అవును. <laughs>
అప్పట్లో చాలా ఖండించాను నేను, ప్రామాణికంగా నిరూపించాను. వాళ్ళు అన్నారా లేదా, ఇది ప్రామాణికమా కాదా, ఇది వేద విరుద్ధమా వేద అనుకూలమా అని చెప్పాను నేను. కాబట్టి ఏం చేస్తారంటే కొంతమంది ఆచార్యులుగాను గురువులుగాను వచ్చి లేనిపోనివన్నీ బంధించి స్త్రీలను వంటింటికి పరిమితం చేశారు. స్త్రీలు వేద విద్యకు పనికిరారు, స్త్రీలు యోగానికి పనికిరారు. ఎందుకు పనికిరారు?
అంటే ఇదంతా ఒక రకంగా మగజాతిని ఆడవాళ్ళు ఎక్కడ మించిపోతారు అన్న ఒక ఆ ఉక్రోషంతో చేస్తున్నది అనుకోవచ్చు అంటారా?
అంతే అంతే అమ్మా.
<laughs>
అంటే ఇప్పుడు ఇప్పుడు స్త్రీలు అంటే ఇప్పుడు నేను నన్ను తీసుకోండి, నాకు స్త్రీలు అంటే చాలా ప్రేమ. ఎందుకండి ప్రేమ అని అంటే నాకు జన్మనిచ్చింది ఓ తల్లి.
వాస్తవం.
అసలు నాకు గురువు ఎవరు? మాతా పూర్ణానందగిరి యోగిని. నాకు పెట్టిన పిల్లలు ఎవరు? భవానీ శివాని. చూశారా?
<giggles>
కాబట్టి నేనేమంటాను, ఇది తప్పు, స్త్రీ జాతికి అన్యాయం జరిగింది అంటాను.
హ్మ్.
అదే గనక ఈ భావాలు లేవనుకోండి, ఏంటయ్యా స్త్రీలు,
హ్మ్.
భర్త పురుషుడు కష్టపడి వస్తాడు, కనీసం ప్రశాంతంగా ఇంత అన్నం పెట్టాలా
హ్మ్.
అంటే అన్నం పెట్టడానికి ఉందా ఆమె?
హ్మ్.
అంటే నువ్వు సంపాదిస్తే ఇంకా ఆమె నీకు దాసోహం చేయాలా? ఇవన్నీ కరెక్ట్ కాదమ్మా, కరెక్ట్ కాదు.
హ్మ్.
పురుషుడెంతో స్త్రీ అంత.
హ్మ్. కానీ స్త్రీనే విమర్శించే సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఇంట్లో ఒక ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు అని అంటే ఖచ్చితంగా అంటే భర్త సహకారం తీసుకుంటుంది కొన్ని పనుల్లో అంటే ప్రస్తుత రోజుల్లో జరుగుతున్నది నేను చెప్తున్నాను స్వామీజీ.
అవును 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 అవును.
ఏంటి మగవారితో పని చేపించడం ఏంటి, ఆడవాళ్ళు కదా పని చేసుకోవాలి, ఇలా వాళ్ళు వాళ్ళపైనే కూడా విమర్శ చూపించుకునే తత్వం కూడా చూస్తున్నాము. అంటే ఇదంతా కలియుగ ప్రభావం అంటారా, ఏమంటారు దీన్ని?
అవునులేండి. అంటే ఇప్పుడు ఇది బ్యాలెన్స్ చేసుకోవాలమ్మా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక భర్త 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు, స్త్రీ కూడా 1,00,000 రూపాయలు సంపాదిస్తుంది, ఇంకెక్కువ సంపాదిస్తుంది అనుకోండి.
అవును
మరి అసలు ఆ అమ్మాయి వంట చేయడానికి టైం ఉండాలి కదా. నేను అమెరికాలో చూశాను, భర్త కష్టపడతాడు, భార్య కష్టపడతారు, ఇద్దరు సమానంగా కష్టపడతారు వాళ్ళు.
అవును. కానీ వచ్చి పనులన్నీ మళ్ళీ వీళ్ళే చేసుకోవాలి ఆడవాళ్ళు.
అంటే కొంతవరకు ఆ అడ్జస్ట్మెంట్ మీకు అమెరికాలో కనపడుతుంది, ఇక్కడ కనపడదు మీకు. ఇక్కడ ఇంకంతా ఏమే ఏసే ఇవే.
విదేశాల్లో మాత్రం <laughs> కూర్చొని వచ్చిన తర్వాత ఇద్దరు ఒకేసారి వచ్చి ఒకేసారి పోయినా వీళ్ళు కూర్చొని వాళ్ళని అన్ని తీసుకురమ్మనడం, అన్నీ చేసి పెట్టమనడం.
ఇంకా చూడండి అది. ఇంక ఇవన్నీ చెప్తున్నా కదమ్మా, ఇంకంతా రకరకాలు.
<laughs> స్వామీజీ, మనిషి అసలు మనిషి పుట్టుకకు ఒక కారణం ఉంటుంది, కారణంతోటే జన్మిస్తారు అని అంటుంటారు. నిజంగా ప్రతి మనిషి పుట్టుకకు వెనకాల కారణం ఉంటుందా, లేదంటే కారణ జన్ములు అంటుంటారు, మహాయోగులు అని అంటుంటారు, వాళ్ళ జన్మ వెనకాల మాత్రమే కారణం ఉంటుందా అంటే ఏం చెప్తారు?
అవును అవును. ఇప్పుడు మానవ జన్మ అవతార పురుషుల జన్మ. మానవ జన్మ అంటే ఏంటంటే, మీరు కొంత పుణ్యం చేశారు, కొంత పాపం చేశారు, కొంతమందికి రుణపడ్డారు, కొంతమంది మీకు రుణపడ్డారు. ఇక లెక్కలు ఉన్నాయి. ఈ లెక్కల కోసమని మనిషి పుడతాడు. అందుకే కర్మానుసారం పుడతాడు వాడు. కానీ ఇప్పుడు షిరిడి సాయిబాబా, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస ఇట్లాంటి వాళ్ళు ఎందుకు పుట్టారు అంటే లోక కళ్యాణం కోసం పుట్టారు. అది సో ఒక మనిషి పుట్టాడు అంటే మనకి ఏదో సమ్ వర్క్ ఉంది, ఆ వర్క్ కోసం పుట్టాడు వీడు కర్మానుసారం.
ఉంది.
మరి షిరిడి సాయిబాబా ఎందుకు వచ్చాడు, కృష్ణుడు ఎందుకు వచ్చాడు, రాముడు ఎందుకు వచ్చాడు అంటే there is a special purpose, అదే లోక కళ్యాణం అట్లనమాట.
అవును. అంటే లోక కళ్యాణము అంటే మంచిని స్ప్రెడ్ చేయడం అనుకోవచ్చా, ఏమనుకోవాలి?
లోక కళ్యాణం అంటే లోకములోని జనాలంతా సుఖంగా ఎట్లా ఉండాలి, ఎట్లా దైవాన్ని పట్టుకోవాలి, ఎట్లా సద్గుణాలు పెంచుకోవాలి, ఎట్లా పరమానందంలో రమించాలి, ఇది చెప్పేటువంటి మహనీయులు. వాళ్ళని కారణ జన్మలు అంటారు.
స్వామీజీ, ఇప్పుడు ప్రతి యుగంలో తీసుకుంటే అంటే రాముడు ఒక యుగంలో మానవ అవతారం తీసుకొని ఇప్పుడు మీరు అన్నట్టుగా లోక కళ్యాణం కోసము, కృష్ణుడు ఒక జన్మ తీసుకొని మానవ జన్మ లోక కళ్యాణం కోసం మనందరికీ కూడా మంచిని తెలియజేయడం కోసము, ధర్మాన్ని వ్యాప్తం చేయడం కోసమే వచ్చారు.
అవును
మరి ఈ కలియుగంలో ఏ అవతారంలో అంటే మానవ అవతారంలో భగవంతుడు వచ్చాడా రాలేదా, అంటే వచ్చినా మనం గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నామా అంటే ఏం చెప్తారు?
అవును. ఈ అసలు నిజం చెప్పాలంటే అమ్మా, మిగతా యుగాల కంటే కూడా ఇప్పుడు ఈ కలియుగంలోనే చాలామంది అవతార పురుషులు అవతరించారు. ఇప్పుడు మనకు కలియుగం స్టార్ట్ అయ్యి 5100 ఇయర్స్ అబవ్ అవుతుంది. మరి మీకు షిరిడి సాయిబాబా వచ్చాడు, రమణ మహర్షి వచ్చాడు, రామకృష్ణ పరమహంస వచ్చాడు, అక్కలకోట స్వామి వచ్చాడు, గజానన మహారాజు వచ్చాడు, వెంకయ్య స్వామి వచ్చాడు, చీరాల స్వామి వచ్చాడు, తాజుద్దీన్ బాబు వచ్చాడు.
అవును. <laughs>
ఇంకా ఎంతమంది అవతార పురుషులు వచ్చారు చూడండి. ఈ రకంగా ఈ కలియుగంలో మంచి ఉంటుందమ్మా, చెడు కూడా అట్లే ఉంటుంది.
అంటే భగవంతుడు ఒక పర్టికులర్ రూపంలో రాకపోయినా ఇంతమంది రూపంలో ఆ ధర్మాన్ని, ఆ లోక కళ్యాణాన్ని నడిపిస్తున్నాడు అనుకోవచ్చా?
ఇప్పుడు భగవంతుడు అనేవాడు మానవ రూపేణా. అది ఇప్పుడు రాముడు వచ్చాడు, రాముడు కూడా మనలాగే ఉన్నాడు ఆయన అమ్మా, మనిషి రూపంలోనే వచ్చాడు ఆయన. కృష్ణుడు వచ్చాడు, కృష్ణుడు కూడా ఆయన రూపంలో ఉన్నాడు. కాబట్టి అంతేగాని మానవునికి మించినటువంటి రూపంలో వాళ్ళు రాలేదే. మనం ఎలా ఉన్నామో, ఎలా మాట్లాడుతున్నామో, ఎలా చూస్తున్నామో అలాగే వచ్చాడు ఆయన కూడా. అంటే మానవ రూపంలోనే వస్తాడు.